Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, చాలామంది గ్రామర్ మీద వీడియోస్ చేయమంటున్నారు, అలాగే ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద కూడా వీడియోలు చేయమంటున్నారు. నేను ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా వీడియోలు చేస్తున్నాను, చేస్తూ ఉంటాను కూడా. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Bangladesh government vows to end attacks on minority groups. Bangladesh government అంటే బంగ్లాదేశ్ ప్రభుత్వం. Vows to end attacks, vows అంటే ప్రతిజ్ఞ చేయడం. ఇక్కడ హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే వోవ్డ్ అని ఉంటుంది, వీ టూలో ఉంటుంది. కానీ ఇక్కడ హెడ్లైన్ కాబట్టి వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ బంగ్లాదేశ్ గవర్నమెంట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఇక్కడ బంగ్లాదేశ్ ప్రభుత్వం స్థానంలో అంటే ఏకవచనం స్థానంలో బహువచనం ఉంటే వి వన్ వస్తుంది. బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రతిజ్ఞ చేసింది. టు ఎండ్ అటాక్స్ అంటే దాడులు అంతం చేస్తామని. ఆన్ మైనారిటీ గ్రూప్స్ మైనారిటీ సమూహాలపై. ఆన్ ఆన్ అనేది ప్రిపోజిషన్. బంగ్లాదేశ్ ప్రభుత్వం మైనారిటీ సమూహాలపై దాడులను అంతం చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. అలాగే cabinet to sit with representative bodies other groups to find ways to fix such heinous attacks. చూడండి, cabinet to sit with representative bodies. చూడండి, ఇక్కడ హెడ్లైన్ కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది ఇవ్వలేదు. మనం వివరాల్లో ఉంటే ఏమని ఉంటుందంటే cabinet is to sit with representative bodies అంటే క్యాబినెట్ ప్రాతినిధ్య సంస్థలతో కూర్చోనుంది. కూర్చోనుంది అంటే ఏంటి? సమావేశం కానుంది. Is to SIT. Cabinet అంటే మంత్రిమండలి. Is to SIT అంటే కూర్చోనుంది, సమావేశం కానుంది. విత్ రిప్రజెంటేటివ్ బాడీస్ అంటే ప్రాతినిధ్య సంస్థలతో. విత్ అనేది ప్రిపోజిషన్. రిప్రజెంటేటివ్ బాడీస్ అంటే ప్రాతినిధ్య సంస్థలు. అదర్ గ్రూప్స్ ఇతర సమూహాలతో. టు ఫైండ్ వేస్ అంటే మార్గాలను కనుక్కోవడానికి. టు ఫైండ్ అంటే కనుక్కోవడానికి, వేస్ మార్గాలను. టు ఫిక్స్ అంటే పరిష్కరించడానికి. చాలామంది సాల్వ్ అని కూడా అంటుంటారు. ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. టు ఫిక్స్ అంటే పరిష్కరించడానికి. సచ్ హీనస్ అటాక్స్ చాలా చాలా ఇంపార్టెంట్, చూడండి, గుర్తుపెట్టుకోండి. సచ్ అంటే అటువంటి, హీనస్ అటాక్స్, హేనస్ అటాక్స్ అంటే హేయమైనటువంటి దాడులు. చూడండి, మంత్రిమండలి ప్రాతినిధ్య సంస్థలతో మరియు ఇతర సమూహాలతో సమావేశం కానుంది. ఇటువంటి హేయమైన దాడులను పరిష్కరించడానికి మార్గాలను కనుగొనడానికి. అలాగే new chief justice sworn in for Supreme Court after his predecessor quit over protesters demand. చూడండి, న్యూ చీఫ్ జస్టిస్ అంటే కొత్త ప్రధాన న్యాయమూర్తి, స్వార్నిన్ అంటే ప్రమాణ స్వీకారం చేశారు. ఇదే కానీ వివరాల్లో ఉంటే new chief justice was sworn in అని ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. వాజ్ స్వార్నిన్ అంటే అతని చేత ప్రమాణ స్వీకారం చేయించారు అనే అర్థం వస్తుంది. ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. హెడ్లైన్ కాబట్టి ప్యాసివ్ వైజ్లో ఇవ్వలేదు. New new chief justice was sworn in అని అనాలి. ఫర్ సుప్రీం కోర్ట్ అంటే అత్యున్నత న్యాయస్థానానికి. ఆఫ్టర్ his predecessor, చూడండి ఆఫ్టర్ అంటే తర్వాత, his predecessor. చూడండి, ఇలాంటి ప్రొనౌన్సియేషన్ గుర్తుపెట్టుకోవాలి. ప్రీడిసెసర్, ప్రీడిసెసర్. చూడండి, మనం పలికేటప్పుడు ఎలా పలకాలంటే ప్రీడిసెసర్ అంటే అతని కంటే ముందున్నటువంటి వ్యక్తి. అంటే ప్రస్తుతం ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తికి ముందు పనిచేసినటువంటి వ్యక్తిని ప్రీడెసెసర్ అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి పదాలు. Predecessor. Quit over protesters demand. Quit అంటే వదిలేశారు. Quit V one, quit V two, quit V three. అలాగే మనం క్విటిడ్ అని కూడా అనొచ్చు. Quit V one, quitted V two, quitted V three, quitting V four, quits V five, to quit V six అలా అని కూడా అనొచ్చు. అతను వదిలేశారు అంటే రాజీనామా చేశారు. ఎవరు? ఇంతకు ముందున్నటువంటి వ్యక్తి. కాబట్టి కొత్త ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేశారు, ప్రీడిసెసర్ అని అనాలి. ఓవర్ ప్రొటెస్టర్స్ డిమాండ్. ప్రొటెస్టర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ప్రొటెస్టర్స్ అంటే నిరసనకారులు. ఇక్కడ ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది, నిరసనకారుల యొక్క. ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే నిరసనకారుడు యొక్క. కానీ ఇక్కడ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి నిరసనకారుల యొక్క డిమాండ్. నిరసనకారుల యొక్క డిమాండ్పై ఇంతకుముందు పనిచేసినటువంటి ప్రధాన న్యాయమూర్తి రాజీనామా చేశారు లేదా వదిలేశారు. అప్పుడు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు.
చూడండి, వివరాల్లోకి వెళ్తే Bangladesh new interim government said on Sunday it was working to resolve attacks on Hindus and other religious minorities reported after the dramatic ouster of autocratic premier Sheikh Hasina. చూడండి, బంగ్లాదేశ్ అంటే బంగ్లాదేశ్ యొక్క, చూడండి ఇక్కడ హెచ్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బంగ్లాదేశ్ యొక్క న్యూ ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే కొత్త తాత్కాలిక ప్రభుత్వం, ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే తాత్కాలిక ప్రభుత్వం, సెడ్ అన్నది లేదా తెలిపింది. ఇది వీటులో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ సండే ఆదివారం నాడు, ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. It was working అంటే అది పని చేస్తుంది. సెడ్ అంటే తెలపడం అనేది ఉంది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లోనే ఉంది. It was working ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, అది పని చేస్తూ ఉంది. ఏది? బంగ్లాదేశ్ ప్రభుత్వం పనిచేస్తుంది. టు రిజాల్వ్ అంటే పరిష్కరించడానికి, అటాక్స్ దాడులను, ఆన్ హిందూస్ హిందూపై దాడులను పరిష్కరించడానికి ప్రభుత్వం పనిచేస్తుంది అని ఎవరన్నారు? బంగ్లాదేశ్ న్యూ ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే బంగ్లాదేశ్ యొక్క కొత్త తాత్కాలిక ప్రభుత్వం అన్నది. అండ్ మరియు అదర్ రిలీజియస్ మైనారిటీస్ ఇతర మతపరమైనటువంటి మైనారిటీలు, రిలీజియస్ అంటే మతపరమైనటువంటి, ఇది యాడ్జెక్టివ్, మైనారిటీస్ అనేది నౌన్, ఇతర మతపరమైనటువంటి మైనారిటీలు. రిపోర్టెడ్ నివేదించారు, తెలిపారు. After the dramatic ouster of autocratic premier Sheikh Hasina. After అంటే తరువాత, the dramatic అంటే నాటకీయంగా, నాటకీయపరమైనటువంటి, the dramatic అంటే నాటకం జరిగినట్టుగా, ouster of autocratic premier Sheikh Hasina. Ouster అంటే తొలగించబడినటువంటి, ఆఫ్ ఆటోక్రాటిక్ నిరంకుశపరమైనటువంటి, ఆటోక్రాటిక్ అంటే నిరంకుశపరమైనటువంటి, ఆటోక్రాట్ అంటే నిరంకుశవాది. ఇది చరిత్రలో హిస్టరీలో ఎక్కువగా ఉంటుంది. అటోక్రసీ అంటే నిరంకుశత్వం, అటోక్రాట్ అంటే నిరంకుశవాది, అటోక్రాటిక్ అంటే నిరంకుశమైనటువంటి, ప్రీమియర్ అంటే ప్రధానమంత్రి. కొన్ని దేశాలలో మనం ప్రైమ్ మినిస్టర్ అని ఎలా అంటుంటామో వారు ప్రీమియర్ అని అంటుంటారు. ఇలాంటి పదాలు కూడా గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. షేక్ హసీనా నిరంకుశపరమైనటువంటి ప్రధానమంత్రి షేక్ హసీనాను నాటకీయంగా తొలగించిన తర్వాత నివేదించబడినటువంటి హిందువులు మరియు ఇతర మతపరమైనటువంటి మైనారిటీలపై దాడులను పరిష్కరించడానికి కృషి చేస్తున్నట్లు బంగ్లాదేశ్ యొక్క కొత్త తాత్కాలిక ప్రభుత్వం ఆదివారం తెలిపింది.
అలాగే Hindus are the largest minority faith in mostly Muslim Bangladesh and are considered a steadfast support base for Miss Hasina's party the Awami League. చూడండి, Hindus are the largest minority faith in mostly Muslim Bangladesh. చూడండి, హిందూస్ అంటే హిందువులు, are are the largest minority faith అంటే అతిపెద్ద విశ్వాసం కలిగినటువంటి మైనారిటీలు, ఇన్ మోస్ట్లీ ముస్లిం బంగ్లాదేశ్ అంటే ముస్లిం బంగ్లాదేశ్లో, మోస్ట్లీ అంటే ఎక్కువగా, అండ్ మరియు ఆర్ కన్సిడర్డ్, ఆర్ అంటే ఏంటి ఇక్కడ చూడండి, హిందూస్ are considered అంటే హిందూస్ పరిగణించబడతారు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లోనే ఉంది. హిందూస్ are considered పరిగణించబడతారు, ఎవరు పరిగణిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. ఏ స్టెడ్ ఫాస్ట్ సపోర్ట్ బేస్ అంటే స్థిరమైన మద్దతు స్థావరంగా, స్టెడ్ ఫాస్ట్ అంటే స్థిరమైనటువంటి, సపోర్ట్ మద్దతు, బేస్ స్థావరంగా, for Miss Hasina's party the Awami League. Shrimati Hasina party Awami లీగ్కు స్థిరమైన మద్దతు స్థావరంగా పరిగణించబడతారు. చూడండి ఇక్కడ M S Ms, M S Ms, M I Z అని పలకాలి. మిజ్. ఒక స్త్రీకి వివాహం అయిందో లేదో తెలియనప్పుడు ఇలా మిజ్ అని రాస్తారు. ఒక మహిళకు వివాహం అయిందో లేదో తెలియ చేయకూడదు అని అనుకున్నప్పుడు కూడా ఇలా ఎంఎస్ అని రాస్తారు, మిజ్. ఆల్రెడీ ఇంతకుముందు నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. M S Ms, Miss Hasina's party, Hasina యొక్క పార్టీ. ఇక్కడ పార్టీ పక్కన కామా ఉంది, మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which is the Awami League, ఏదైతే అవామీ లీగ్ పార్టీయో అదే హసీనా యొక్క పార్టీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాస్తాము. అలాగే after Miss Hasina's abrupt resignation and flight abroad on Monday, there were numerous reports of attacks against Hindu households, temples and businesses. చూడండి, ఆఫ్టర్ అంటే తరువాత, మిస్ హసీనాస్ అబ్రప్ట్ రెసిగ్నేషన్. చూడండి, మిస్ హసీనాస్ అంటే హసీనా యొక్క, అబ్రప్ట్ రెసిగ్నేషన్ అంటే ఆకస్మిక రాజీనామా తరువాత, అబ్రప్ట్ అంటే ఆకస్మిక, రెసిగ్నేషన్ అంటే రాజీనామా తరువాత, అండ్ మరియు flight abroad on Monday, flight abroad on Monday అంటే సోమవారం విదేశాలకు వెళ్ళిపోయిన తర్వాత.
There were numerous reports of attacks against Hindu households, temples and businesses. There were అంటే మనం పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి, న్యూమరస్ అనేక రకాలు కాబట్టి ఇక్కడ బహువచనం ఉంది కాబట్టి వర్ అనే వెర్బ్ ఉపయోగించడం జరిగింది. There were numerous reports నివేదికలు, రిపోర్ట్స్ అంటే ఆఫ్ అటాక్స్ అంటే దాడుల యొక్క నివేదికలు, అగెనిస్ట్ వ్యతిరేకంగా, హిందూ హౌస్ హోల్డ్స్ అంటే హిందూ కుటుంబాలపై అనేక దాడులు, టెంపుల్స్ అంటే దేవాలయాలపై, అండ్ మరియు బిజినెసెస్ వ్యాపారాలపై వ్యాపారాలపై దాడులు జరిగాయి. అలాగే the attacks on religious minorities in some places have been noted with grave concern, the interim cabinet said in its first official statement. చూడండి, ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి ఇదంతా ప్రజెంట్ టెన్స్లోనే చెప్పడం జరిగింది. The attacks అంటే దాడులు, ఆన్ రిలీజియస్ మైనారిటీస్ మతపరమైనటువంటి మైనారిటీలపై దాడులు, ఇన్ సమ్ ప్లేసెస్ కొన్ని ప్రాంతాలలో, have been noted with grave concern. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Have have been noted with grave concern అంటే కొన్ని చోట్ల మతపరమైనటువంటి మైనారిటీలపై జరుగుతున్న దాడులు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. Have been noted have been noted అంటే జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి? అనేక మతపరమైనటువంటి దాడులు. ఇన్ సమ్ ప్లేసెస్ కొన్ని ప్రాంతాలలో. ఇక్కడ అటాక్స్ దాడులు అనేవి బహువచనం కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే సింగులర్ ఏకవచనం ఉంటే హ్యాజ్ అని వస్తుంది. Have been noted ఇది ప్యాసివైజ్లో ఉంది. విత్ గ్రేవ్ కన్సర్న్ అంటే తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేస్తుంది. The interim government అంటే తాత్కాలిక ప్రభుత్వం, సెడ్ తెలిపింది, in its first official statement మొదటి అధికారిక ప్రకటనలో తెలిపింది. The cabinet said it would immediately sit with the representative bodies and other groups to find ways to resolve such heinous attacks. చూడండి, the cabinet అంటే మంత్రిమండలి, సెడ్ తెలిపింది, it would immediately sit with representative bodies అంటే వెంటనే ప్రాతినిధ్య సంస్థలతో సమావేశం కావాలని. ఇమ్మీడియట్లీ అంటే వెంటనే, సిట్ అంటే సమావేశం కావాలని, విత్ the representative bodies అంటే ప్రాతినిధ్య సంస్థలతో, అండ్ మరియు అదర్ గ్రూప్స్ ఇతర సమూహాలతో, టు ఫైండ్ వేస్ అంటే మార్గాలు కనుక్కోవడానికి, to resolve such heinous attacks టు రిజాల్వ్ అంటే పరిష్కరించడానికి, సచ్ అలాంటివి, హీనస్ అటాక్స్ అంటే హేయమైనటువంటి దాడులను పరిష్కరించడానికి మార్గాలు కనుక్కోవడానికి ప్రాతినిధ్య సంస్థలతో మరియు ఇతర సమూహాలతో వెంటనే సమావేశం కావాలని మంత్రిమండలి తెలిపింది. ఇక్కడ వుడ్ అనేది ప్రాబబిలిటీని తెలుపుతుంది, అంటే చాలా వరకు ఇది జరుగుతుంది, ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వారు సమావేశం కావడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి అలాంటి సందర్భాల్లో వుడ్ అని వాడుతారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.